తేదీ పంతొమ్మిది ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మా యొక్క తాండూరు మండల గౌరవ అధ్యక్షుడు గొర్లపల్లి విజయ్ అనే వ్యక్తిని కాసిపేట గ్రామానికి చెందిన ఆ, సాత నా- సాత నాగరాజు అనే వ్యక్తి కులం పేరుతో దూషించినందుకు మేము ఈ రోజున ప్రెస్ మీట్కు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాం. ఇటువంటి కులం పేరుతో కానీ వేరే కుల కులం నుండి కానీ మా తక్కువ జాతి అని చెప్పి కించపరిచేతే మేము సహించేది లేదు. ఇది మేము ప్రెస్ మీట్గా ఖండి ఖండిస్తూ భవిష్యత్తులో ఎలాంటి కులం పేరుతో కానీ చేతకు తగు చర్యలు తీసుకోవాలని నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాం.
పంతొమ్మిది తారీఖు ఒకటో నెల ఇరవై ఐదు ఇరవై ఐదు రోజున ఆదివారం రోజున మా యొక్క నేతకాని సంఘం అధ్యక్షుడు గొర్లపల్లి విజయ్ను కాసిపేటకు చెందినటువంటి సాతు నాగరాజు సాత నాగరాజు అనే వ్యక్తి కులం పేరుతో దూషించి ఆయన ఆయనను వ్యక్తిగతంగా మరియు కుటుంబ సభ్యులను కూడా కలిపి అందరిని దూషించిండు. కాబట్టి అతనిపై కంప్లైంట్ చేయడం జరిగింది, అతనిపై కేసు వేయడం జరిగింది. మరి ఇక ముందు కూడా ఇటువంటి నేతకాని వాళ్ళపై కానీ ఎస్సీ ఎస్టీలపైన ఇట్లాంటి బాగా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుండి ఇక ముందు ఇట్లాంటివి జరగకుండా సంయమనం పాటించి అందరూ కూడా కలిసి ఉండేటట్టు చూడండి. లేకపోతే ఇట్లాంటి మళ్ళీ ఏమైనా రిపీట్ అయితే మాత్రం మంచిగా ఉండదు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం అవుతుంది. అందుకొరకే అందరం కలిసి ఉందాం, అందరం కలిసి ఏమైనా ఉంటే సామరస్యంగా మాట్లాడుకొని పరిష్కారం చేసుకోరు చేసుకుందాం.